శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వత్యుపాఖ్యానం. అనంతరం నారాయణుడిట్లు పలికెను. వైకుంఠంలో నారాయణుని సమీపాన నిత్యం నివసించు సరస్వతీదేవి గంగాదేవి యొక్క శాపం వల్ల తన అంశతో ఈ భారతవర్షమున నదీ రూపమున అవతరించినది. ఆ సరస్వతీ నది పుణ్యములను కలిగించును, పుణ్యతీర్థముల స్వరూపిణి, పుణ్యవంతులచే సేవించబడుచున్నది, తాపసుల యొక్క తప ఫలస్వరూపిణి, తపోరూపిణి, చేసిన పాపాలన్నింటినీ సమూలంగా నాశనం చేయును. ఈ సరస్వతీ నది యొక్క నీటిలో స్నానం చేయవారు ఎల్లప్పుడూ వైకుంఠాన శ్రీహరి సమీపాన ఉంటారు. వారి సర్వ పాపాలన్నీ నశించును. చతుర్దశి నాడు, పూర్ణిమ నాడు, అక్షయ తదియ నాడు, సాయంకాల సమయాన, గ్రహణ సమయాన, వ్యతిపాత కాలమున, ఇతర పుణ్య దినాలలో శ్రద్ధతో స్నానం చేసినా, శ్రద్ధ లేకుండా స్నానం చేసినా వైకుంఠాన శ్రీహరి సారూప్యమును తప్పక పొందుదురు. సరస్వతి మంత్రాన్ని ఒక నెల నిష్ఠతో జపిస్తే మిక్కిలి మూర్ఖుడైన మహావిద్వాంసుడు కాగలడు. అట్లే సరస్వతి నదీ జలాన్ని ప్రతిదినం స్నానం చేయు మానవునికి పునర్జన్మ అనేదే ఉండదు. ఈ విధంగా సుఖాన్ని మోక్షాన్ని ఇచ్చు భారతీదేవి స్తోత్రం తెలిపితిని. ఇంకను చెప్పవలసినది ఏమైనా ఉన్నచో అడుగుము అని నారాయణముని పలికెను. సౌతి మహర్షి ఇట్లు పలికెను. ఓ శౌనక మహర్షి, నారదముని నారాయణుని మాటలు విని తిరిగి సందేహం తొలగించుకొనుటకు ఈ విధంగా అడిగెను. గంగా సరస్వతీ దేవతలకు ఎందుకు కలహం ఏర్పడింది? ఆ కలహమున సరస్వతీదేవి పుణ్యప్రదమైన నదిగా ఎందుకు మారింది? వేదసారములైన కథలను వినాలని ఉన్నది. వాటిని ఎన్నిమార్లు విన్నా తృప్తి కలగదు. మంచివాటి విషయాల్లో ఎన్నడూ తృప్తి కలగదు కదా. సత్వగుణ స్వరూప మానవులకు ఎల్లప్పుడూ పుణ్యం కలిగించినది శాంతురాలైన గంగా పూజ్యురాలైన సరస్వతిని ఎందుకు శపించింది? ఈ వృత్తాంతం పురాణాల్లో ఎక్కడా కనబడదు. ఆ విషయం సమగ్రంగా వివరించడం. నారదుడు అడగగా నారాయణుడు ఈ విధంగా పలికెను. ఓ నారద, స్మరించినంత మాత్రాన అన్ని పాపాలు తొలగించు ప్రాచీనమైన ఈ కథ చెబుతాను వినుము. శ్రీహరికి లక్ష్మీ, గంగా, సరస్వతి అని ముగ్గురు భార్యలు కలరు. వారు శ్రీహరి సన్నిధిలో అన్యోన్యంగా ప్రేమతో ఉందురు. ఒకనాడు గంగాదేవి విష్ణువును కామంతో చిరునవ్వుతో చూచెను. అప్పుడు విష్ణువు కూడా ఆమె ముఖాన్ని చూసి నవ్వెను. దీన్ని చూసి లక్ష్మీదేవి సహించినను సరస్వతీదేవి మాత్రం ఓర్చుకొనలేకపోయెను. సత్యస్వరూపిణియగు లక్ష్మీదేవి సరస్వతీదేవికి నచ్చ చెప్పిన ఆమె క్రోధావిష్టురాలై శాంతిని మాత్రం పొందలేదు. ఆ విధంగా ఎర్రనైన ముఖంతో, ఎరుపెక్కిన కండ్లతో, కోపంతో వణుకుచున్న పెదవులతో కంపించుచుండెను. అప్పుడు సరస్వతీదేవి ఇట్లు పలికెను. మంచి భర్త తన భార్యలందరిపై సమాన భావం కలిగి ఉండును. భర్త దుష్టుడైతే దీనికి విపరీతంగా ఎవరినో ఒకరిని ఎక్కువగా ప్రేమించుచుండును. ఓ గదాధరుడవైన నారాయణ, నీ చేష్టల వల్ల నీకు గంగపై మిక్కిలి ప్రేమ ఉన్నట్టు కమలైన లక్ష్మీదేవిపై కూడా ప్రేమ ఉన్నట్టు తెలియచున్నది. అట్లే నీకు నాపై ప్రేమ లేదు. గంగకు పద్మకు ఇద్దరి మధ్య సఖ్యం ఉన్నట్లున్నది. అందువల్లనే గంగాదేవి యొక్క ప్రవర్తనను లక్ష్మీదేవి అనుమతించింది. అందువల్ల నేను బ్రతికి ప్రయోజనం లేదు. భగవాన్, నిన్ను విద్వాంసులు సర్వేశ్వరుడవని సత్యస్వరూపుడవని అంటారు. కానీ నా దృష్టిలో వారు మూర్ఖులు, వేదార్థం ఎరగని వారు, నీ మనోభావాలు గుర్తించని వారు అని ఈ విధంగా కోపంతో మాట్లాడుతున్న సరస్వతీదేవి మాటలు విని నారాయణుడు మనసులో బాగుగా ఆలోచించి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాను. ఓ సిగ్గులేని దానా, కాముకురాలవై స్వామి నావాడవన్నట్టు గర్వంగా ప్రవర్తించు భర్త నిన్నే అధికంగా ప్రేమించుచున్నట్లు దాన్నందరికీ తెలుపుటకు ప్రయత్నిస్తున్నావు. శ్రీహరి సన్నిధిలోనే నీ గర్వమును అడంతును. అప్పుడు నీ ప్రియుడేమి చేయునో చూచెదను అని గంగాదేవి యొక్క వెంట్రుకలు పట్టుకొని లాగుటకు ప్రయత్నిస్తున్న సరస్వతీదేవిని మధ్యలో ఉన్న లక్ష్మీదేవి నివారింప చూసెను. అప్పుడు సరస్వతి లక్ష్మీదేవిని మిక్కిలి కోపంతో చూసి, ఇక్కడ విపరీతమైన కార్యం జరుగుచున్న వృక్షం వలె నది వలె మాట్లాడక ఉన్నందువల్ల నీవు వృక్షంగా నదిగా మారమని శాపం పెట్టెను. సరస్వతీదేవి తనకు శాపమిచ్చిన లక్ష్మీదేవి కోపగించగా దుఃఖంతో ఆ సరస్వతీదేవిని చేతిని పట్టుకుని నిలుచుండెను. సరస్వతీదేవి కోపంతో చాలా ఉద్ధతగా ఉన్నట్టు భావించిన గంగ లక్ష్మీదేవితో కోపంతో ఈ విధంగా అనెను. ఓ లక్ష్మీదేవి, చాలా కోపంతో ఉన్న ఈ సరస్వతిని వదిలిపెట్టము. ఈమె వాక్కులకు అధిష్టాన దేవత అయినా మంచి మాటలు మాట్లాడినది కాదు, కలహాలు పెట్టుకున్న స్వభావం కలది. ఆమెకు యోగ్యత ఎంతవరకు ఉన్నదో ఆమె శక్తి కూడా అంతనే ఉన్నది. ఆమె నాతోటి మాత్రమే వాదు పెట్టుకొననేమో, ఇద్దరి బలం ప్రభావం అందరికీ తెలియను అని గంగాదేవి సరస్వతీదేవికి ఈ విధంగా శాపమిచ్చెను. సరస్వతీదేవి, నీవు కూడా నదిగా మారి భూలోకానికి వెళ్ళుము. పాపులున్న ప్రాంతంలో ప్రవహించడం వల్ల వారి పాపాలలో కొంత భాగం నీకు తప్పక లభించగలదు. గంగాదేవి మాటలు విని సరస్వతీదేవి కోపంతో, నీవే భూలోకానికి వెళ్ళి అక్కడి పాపాత్ముల పాపమును పొందగలవు అని గంగని శపించెను. అప్పుడు చతుర్భుజుడైన నారాయణుడు చతుర్భుజులైన తన సహచరులతో అక్కడికి వచ్చెను. అతడు సరస్వతీదేవి చేయి పట్టుకుని ఆమెను తన రొమ్ముకు చేర్చుకుని వారి కలహ కారణం శాపం తెలుసుకుని సమయానుకూలమైన మాటలతో వారితో ఇట్లనెను. ఓ లక్ష్మి, నీవు నీ అంశాంశ రూపంతో అయోనిజవై ధర్మధ్వజుడను మహారాజుకు కూతురుగా పుట్టి దైవాపచారం వల్ల వృక్షంగా తులసి అని పేరుతో ముల్లోకాలను పవిత్రం చేయగలవు. అట్లే నా అంశ వల్ల పుట్టిన శంఖచూడును అను రాక్షసునికి భార్యవై తర్వాత కొంతకాలానికి మరలా నాకు భార్యవు కాగలవు. అదేవిధంగా నీవి భరతఖండమున పద్మావతి అని పేరు నదిగా మారగలవు. ఓ గంగా, నీవు కూడా నీ అంశస్వరూపంతో ఈ భరతఖండమున ముల్లోకాలను పవిత్రం చేయు పాపాత్ముల పాపాలను ధ్వంసం చేయు నదిగా మారగలవు. భగీరథుని రాజర్షి చేసిన అఖండ తపస్సు వలన భాగీరథిగా భూలోకానికి వచ్చి నా అంశస్వరూపుడైన సముద్రునికి నా అంశాంశ రూపుడైన శంతను మహారాజుకు భార్యవు కాగలవు. ఓ సరస్వతి, నీవు గంగాదేవి యొక్క శాపంను అనుసరించి భారతదేశమునకు వెళ్ళి మీ కలహఫలమును నీ సవతులతో కలిసి అనుభవించము. నీవు బ్రహ్మలోకానికి పోయి బ్రహ్మదేవునికి భార్యవు కమ్ము. గంగాదేవి శివలోకానికి పోవును. శాంతురాలు, నా భక్తురాలు, మహాపతివ్రత, సుశీల, ధర్మచారిణియగు లక్ష్మీదేవి నా దగ్గరనే ఉండును. ఆ లక్ష్మీదేవి యొక్క అంశాంశ వలన జన్మించిన స్త్రీలందరూ పరమధార్మికులు, పతివ్రతలు, సౌశీల్యవంతులు, శాంతస్వరూపులుగా ఉందరు. భిన్న మనస్తత్వం కలిగిన భార్యలు, భృత్యులు, బంధువులు ఉండుట వేదములకు విరుద్ధమైన విషయం. ఇటువంటి వారెన్నడూ మేలు కలిగించరు. ఎవరి ఇంట స్త్రీ పురుషుని వలె ప్రవర్తించునో, ఏ పురుషుడు స్త్రీ వశమై ఉండునో వారి జన్మ నిష్ఫలమగును. వారికి అడుగడుగునా కష్టములే దాపురించును. కలహములు పెట్టుకొను స్త్రీ, దుర్భాషలాడు స్త్రీ, వ్యభిచారికల పురుషునకు ఇంటికంటే అడవిలో ఉండుటయే శ్రేష్టం. అడవిలో నీరు, స్థలం, పండ్లు పుష్కలంగా సులభంగా లభించును కదా. అగ్నిలో సైతం ఉండవచ్చు, క్రూర జంతువుల సమీపంనైనా ఉండవచ్చు. కానీ దుష్ట స్త్రీల సమీపంలో ఉండలేము. దుష్ట స్త్రీల ముఖజ్వాల కంటే వ్యాధి జ్వాల అయినను విషజ్వాల అయినను సులభమైనవే. స్త్రీకి సంపూర్ణంగా లొంగిన మానవుని జీవితం వ్యర్థం. అతడు తాను చేసిన సత్కర్మల ఫలితాన్ని అనుభవించజాలను. అతడు ఇహలోకాన నిందలు పొందుతూ పరలోకాన నరకమును పొందును. కీర్తిలేని మానవుడు జీవించినను చనిపోయిన వాడే అగును. అనేక భార్యలు కలవాడెన్నడూ సుఖం అనుభవించలేడు. అందువల్ల ఒకే భార్య ఉండుట అన్ని విధాలుగా శ్రేయస్కరం. ఓ గంగాదేవి, నీవు శివలోకానికి పొమ్ము. సరస్వతి, నీవు బ్రహ్మలోకానికి పొమ్ము. సౌశీల్యవతి యగు లక్ష్మీదేవి నా దేహముననే ఉండును. సుశీలవతి పతివ్రత అగు భార్య కలవానికి ఇహలోకాన స్వర్గ సౌఖ్యాలు, పరలోకాన మోక్షము కలుగును. శీలవతి కాని స్త్రీ యొక్క భర్త దుఃఖములను అనుభవించును. శీలవతి కాని స్త్రీ యొక్క భర్త దుఃఖములు అనుభవించును. అతడు బ్రతికి ఉన్నను చచ్చిన వానితో సమానం అని ఈ విధంగా జగన్నాయకుడైన నారాయణుడు లక్ష్మీ గంగా సరస్వతులతో పలికి ఊరకుండెను. శ్రీమన్నారాయణుని మాటలు విని లక్ష్మీ గంగా సరస్వతులు ఒకరినొకరు కౌగిలించుకుని ఉచ్చైస్వరంతో ఏడ్చిరి. కొంతసేపు అయిన తర్వాత వారందరూ తమలో తాము ఆలోచించుకుని శోకభయాలతో కన్నీళ్లు కారగా కంపిస్తూ నారాయణునితో ఇట్లు పలికిరి. సరస్వతీదేవి ఇట్లు పలికెను: భర్త వదిలివేస్తే స్త్రీలు ఏ విధంగా బ్రతుకుతారో? అందువల్ల మా జన్మను పవిత్రం చేయి ప్రాయశ్చిత్తం ఉపదేశించము. లేనిచో యోగం ద్వారా ఈ శరీరం వదిలివేతును. కానిచో ఎత్తైన శిఖరం నుంచి కింద పడి అయినా దేహత్యాగం చేయుదును. గంగాదేవి ఇట్లు పలికెను: నేను ఏ తప్పు వల్ల వదిలివేయబడ్డానో నన్ను తెలుపుము. లేనిచో నేను దేహత్యాగం చేస్తాను. అందువల్ల నిర్దోషురాలను చంపిన పాపం నీవు పొందుదవు. తప్పులేని భార్యను వదిలివేస్తే అతనికి కల్పకాలం నరకం సిద్ధించును. సర్వేశ్వరుడు నీకు దీని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. లక్ష్మీదేవి ఇట్లు పలికెను: హే నాథ, నీవు సత్వగుణ స్వరూపుడవు, నీకు కోపం ఎట్లు వచ్చును? నీ వంటి వానికి క్షమించే గుణముండును. అందువల్ల మమ్మల్ందరినీ క్షమించము. సరస్వతీదేవి శాపం అనుసరించి నేను నా అంశస్వరూపంతో భారతదేశానికి పోయినచో అక్కడ ఎంతకాలం ఉందును? మరలా నిన్ను ఎప్పుడు చూడగలను? నదీ రూపాన ఉన్న నా నీటిలో పాపులు స్నానం చేసి తమ తమ పాపాలు నాకు ఇస్తే ఆ పాపముల నుంచి నాకు విముక్తి ఏ విధంగా లభించును? అట్లే నా అంశ వలన ధర్మధ్వజ మహారాజ పుత్రికైన తులసిగా మారితే తిరిగి నీ పరమపదం ఎప్పుడు చేరుకోగలను? తులసిగా వృక్షాధిష్టాన దేవతగా వృక్షరూపాన ఉండి నన్ను ఎప్పుడు పునరుద్ధరించగలవు? ఈ విషయం దయాసముద్రుడవైన నీవు తెలుపగలవు. సరస్వతీదేవి శాపం అనుసరించి గంగ భారతదేశానికి పోతే ఆమె సరస్వతీదేవి శాపం నుంచి పాపుల పాపం నుండి ఎప్పుడు ముక్తి చెందును? సరస్వతిని బ్రహ్మలోకానికి పొమ్మని, గంగను శివమందిరానికి పొమ్మని అన్న నీ మాటను ప్రస్తుతం క్షమించి వదిలివేయము. ఈ విధంగా లక్ష్మీదేవి తన భర్త పాదాలు పట్టుకుని నమస్కరిస్తూ మాటిమాటికి ఏడ్చెను. అప్పుడు నారాయణుడు ఇట్లు పలికెను: ఓ సురేశ్వరి లక్ష్మీదేవి, నీ మాట నా మాట రెండూ జరుగునట్లు చేయుదును. అది ఎట్లనగా, సరస్వతీదేవి తన అంశాంశ స్వరూపాన నదీ రూపు వహించి భారతదేశానికి వెళ్ళెను. అట్లే ఆమె యొక్క అర్ధాంశ రూపం బ్రహ్మలోకానికి పోవును. ఇక మిగిలిన అంశతో ఇచ్చటనే ఉండును. గంగాదేవి భగీరథుని వల్ల ముల్లోకాలు పవిత్రం చేయుటకు భారతదేశానికి పోవును. అట్లే చంద్రశేఖరుడైన పరమశివుని శిరస్సుపై చేరి సహజంగా పవిత్రమైనదైన అతి పవిత్రం కాగలదు. ఓ లక్ష్మీదేవి, నీవు అంశాంశాంశ స్వరూపంతో భారతదేశాన పద్మావతి అను నదిగా తులసి వృక్షంగా జన్మించము. కలియుగాన 5000 సంవత్సరాల పిదప నదీ రూపాన ఉన్న మీరందరూ మోక్షం చెంది నా సాన్నిధ్యమునకు ఎతెంతురు. సమస్త జీవులకు ఆపదలు సంపత్తుకు కారణం, ఆపదలు సంపత్తుకు కారణమగుచున్నవి. ఈ సంసారాన ఆపదలు లేకుండా అభివృద్ధి ఎవరికీ జరగదు. నా మంత్రం ఉపాసన చేయి భక్తులు స్నానం చేయటం వలన పాపులను తగిలిన పాపం నుంచి మీకు మోక్షం లభించును. ఈ భూమిపై ఉన్న అంతులేని తీర్థములన్నీ నా భక్తుల స్పర్శ వల్ల, దర్శనం వల్ల పునీతం లగును. నా మంత్రంను ఉపాసన చేయి భక్తులు ఈ భూమిని పవిత్రమనర్చుటకై తిరుగుచున్నారు. నా భక్తులు ఎక్కడ ఉందరో పాద ప్రక్షాళనం చేయుదురో ఆ స్థలం అత్యంత పవిత్రమైన మహాతీర్థం కాగలదు. నా భక్తుల యొక్క స్పర్శ వల్ల, దర్శనం వల్ల స్త్రీ హత్య చేసిన వాడైనా, గోవులను చంపినా, బ్రాహ్మణుని చంపినా, గురుభార్యా సమాగమం చేసిన కృతజ్ఞుడైనను పవిత్రుడై జీవన్ముక్తుడగును. అట్లే ఆయుధాలు నమ్ముకొని బ్రతుకు సైనికుడు మొదలగు వారు, ఇతరులకు కాగితములు రాయిచు బ్రతికే లేఖకులు, శూద్ర యాజకుడు, వృషభం నెక్కి తిరుగువాడు, విశ్వాసం లేనివాడు, మిత్రులను చంపినవాడు, తప్పుడు సాక్ష్యాలు చెప్పువాడు, తన వద్ద దాచి ఉంచిన సొమ్మును అపహరించువాడు, రుణగ్రస్తుడు, జారత్వం వల్ల పుట్టినవాడు, పుంసలీపతి, పుంసలీపుత్రుడు, అన్యాయమైన వడ్డీల వల్ల బ్రతుకువాడు, వీరందరూ నా భక్తుల స్పర్శ వల్ల, దర్శనం వల్ల ముక్తిని పొందుదురు. అదేవిధంగా శూద్రుల ఇంటిలో వంట చేయవాడు, దేవాలయాన పూజలు చేసి బతుకువాడు, దీక్షితుడు కానివాడు, రావి చెట్టును పడగొట్టినవాడు, నా భక్తులను నిందించువాడు, నాకు నివేదించబడని అన్నం తినవాడు, తల్లిని, తండ్రిని, భార్యను, పుత్రులను, సోదరుని, గురువు యొక్క వంశాన్ని, సోదరుని, సంతానం లేని బంధువును, అత్తమామలను పోషించని వాడు మహాపాతకైనను నా భక్తుల స్పర్శ దర్శనం వలన అతడు పవిత్రుడగను. అట్లే దేవద్రవ్యాన్ని అపహరించువాడు, బ్రాహ్మణ ద్రవ్యాన్ని అపహరించువాడు, కన్యాశుల్కం తీసుకున్నవాడు, లత్తుక, లోహ ద్రవ్యాలు, రసద్రవ్యాలు అమ్ముకున్నవాడు, శూద్ర శవాలను దహించువాడు, వీరందరూ కూడా మహాపాతకం చేసుకున్నవారు. వీరు సైతం నా భక్తుల పాదస్పర్శ వల్ల, వారి దర్శనం వల్ల పవిత్రులు అగుదురు అని నారాయణుడు చెప్పగా లక్ష్మీదేవి ఇట్లా పలికెను. భక్తులను అనుగ్రహించు పరమాత్మ, నీ భక్తుల పాదస్పర్శ వల్ల, వారి దర్శనం వలన హరిభక్తి రహితులు మిక్కిలి గర్వించువారు, ఆత్మ ప్రశంస చేసుకొనవారు, సాధు పురుషులను నిందించే దుష్టులు పునీతులగుదురు. ఆ హరిభక్తులు స్నానం చేసినందువల్ల సమస్త పుణ్యతీర్థములు వారి పాదధూళి వల్ల, పాదోదకం వల్ల భూమి పవిత్రమగను. దేవతలందరూ ఆ హరిభక్తుల సందర్శనం, పాదస్పర్శనం ఎల్లప్పుడూ కోరుకొందరు. ఆ వైష్ణవులతోటి సమాగమం అందరికీ లాభమును చేకూర్చును. పుణ్యతీర్థాలు, దేవతా విగ్రహములు పవిత్రం చేయజాలని వారిని విష్ణు భక్తులు క్షణంలో పునీతులుగా ఉనర్తురు. అందువల్ల ఆ హరిభక్తుల లక్షణం తెలుపుము. సౌతి మహర్షి ఇట్లనెను. మహాలక్ష్మీదేవి మాటలు విని నారాయణుడు చిరునవ్వుతో నిగూఢ తత్వమగు విషయాలు ఇట్లు చెప్పెను. శ్రీ నారాయణుడు ఇట్లు పలికెను. ఓ లక్ష్మీదేవి, నా భక్తుల లక్షణాలు వేద పురాణాలకు సహితం అందనిది, పుణ్యస్వరూపం, పాపాలు పోగొట్టునది, ముక్తిని కలిగించినది. కావున దీని దుర్మార్గులకు చెప్పదగదు. నీవు పరమ పవిత్రమైన దానవు, నా ప్రాణాలతో సమానమైన దానవు. కావున నీకు నా భక్తుల లక్షణం చెబుతున్నాను. ఏ భక్తుని చెవిన విష్ణు మంత్రం గురువు యొక్క ముఖం నుండి ప్రవేశించునో ఆ భక్తుడు వేద వేదాంగముల కంటే పవిత్రుడు. అతని జన్మ వల్లనే అతని పూర్వీకులు 100 తరముల వారు పవిత్రులగుదురు. వారు నరకమందున్నను స్వర్గమందున్నను వెంటనే ముక్తిని పొందగలరు. అతని పూర్వీకులు ఎట్టు జన్మ పొందినను జీవన్ముక్తులై కాలక్రమాన శ్రీహరి స్థానం పొందుదురు. నా భక్తి కలవాడు, నా పూజలు చేయువాడు, నా వంటి గుణాలు కలవాడు ఎల్లప్పుడూ కీర్తించబడును. నా కథలు విన్నంత మాత్రాన ఆనందంతో పులకాన్వితుడై కన్నీరు కారగా తనను తాను మరచిపోవును. అతనికి నా సేవ తప్ప ముక్తి, సుఖము, స్వర్గాది భోగాలు అవసరం లేదు. వాటిని కలలో అయినా స్మరింపడు.
బ్రహ్మాండాది లోకాలు, దేవతలు, బ్రహ్మాదులు నశించినప్పటికీ నా భక్తుడు మాత్రం నశించడు. నా భక్తులు భారతదేశాన్ని జన్మించి దేశాటనం చేయుచు ఈ భూమిని పవిత్రం చేసి చివరకు నేనుండు ప్రాంతానికి చేరుదురు. ఓ లక్ష్మి, నా భక్తుల లక్షణం సర్వం నీకు తెలిపితిని అని నారాయణుడు అన్న తర్వాత అతని అనుజ్ఞ గైకొని అందరూ అచట సుఖాసనములందు కూర్చునిరి. ఓం శాంతి శాంతి శాంతి.